Hello all of you, welcome to my channel. ఈరోజు ఒక చిన్న టిప్తో మనము సెవెంటీ టూ థౌజండ్ రూపీస్ ఎలా సేవ్ చేసుకోవచ్చో మీకు చెప్తానండి. దీనికి నేను ఎవరి నుంచి మోటివేట్ అయ్యాననేది కూడా మీకు చెప్తాను. నేను వర్క్ చేస్తున్న ఒక స్కూల్లో ఒక ఆయమ్మ ఉన్నారు. ఆ ఆయమ్మ ఆమె సేవ్ చేసిన విధానాన్ని నాకు చెప్పారనమాట. కాబట్టి అది మీ ముందుకు కూడా తీసుకొస్తే ఎవరికైనా ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో అయితే నేను ఈ ఐడియా అయితే చెప్తున్నాను. యాక్చువల్లీ ఏంటి అని అంటే ఆయమ్మ ఎవ్రీడే ఒక ట్వంటీ రూపీస్ సేవింగ్తో మొదలుపెట్టి డెబ్బై రెండు వేల రూపాయలు అయితే ఆమె సేవ్ చేసిందంట వాళ్ళ బాబు కోసం. అంటే వాళ్ళ బాబు మ్యారేజ్ కోసం అని చెప్పేసి సెవెంటీ టూ థౌజండ్ ఆమె సేవ్ చేసిందంట. అది ఎలా చేసింది అనేది నేను మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. ఇక్కడ ఇదేంటి అని అంటే ఎవ్రీ వీక్లో ఓన్లీ ఒక ఫోర్ డేస్ మాత్రమే సేవింగ్ అనేది చేస్తాము. అంటే ఫస్ట్ వీక్ వచ్చేసి ఫస్ట్ త్రీ డేస్ సేవ్ చేయకుండా ఫోర్త్ డే నుంచి ట్వంటీ రూపీస్ ట్వంటీ రూపీస్ అయితే మనం వేస్తూ ఉంటాం అనమాట. సెకండ్ వీక్ కూడా అలాగే ఫోర్త్ డే నుంచి ట్వంటీ రూపీస్, థర్డ్ వీక్ కూడా సేమ్, ఫోర్త్ వీక్ కూడా సేమ్, అలా ట్వంటీ ట్వంటీ రూపీస్ అయితే మనము ఫోర్ డేస్ అనేది వేస్తూ ఉంటాము. అలా వేసినప్పుడు మనకి ఎవ్రీ వీక్ ఎయిటీ రూపీస్ అయితే రావడం జరుగుతుంది. అలా ఫోర్ డేస్ నుంచి ఫోర్ డేస్ వచ్చేసి మనకి eighty into four three hundred and twenty rupees అయితే మనకి ఫస్ట్ మంత్ అమౌంట్ అయితే వస్తుంది, సేవ్ చేస్తాము. అలా సెకండ్ మంత్కి వచ్చేటప్పటికి ఒక టెన్ రూపీస్ని మనము ఇంక్రీజ్ చేస్తాము, అంటే థర్టీ రూపీస్ వేస్తామన్నమాట. అలా థర్టీ రూపీస్ లెక్కన ఫోర్ డేస్ వేసినప్పుడు మనకి four hundred and eighty rupees అయితే రావడం జరుగుతుంది. సేమ్ ప్యాటర్న్ని మనము థర్డ్ మంత్లో కూడా యూస్ చేసినప్పుడు ఫార్టీ ఫార్టీ అంటే ఒక టెన్ రూపీస్ ఇంక్రీజ్ చేస్తాము. ఎవ్రీ మంత్ ఒక టెన్ రూపీస్ని అయితే ఇంక్రీజ్ చేసుకుంటూ పోతామన్నమాట. ఇక్కడ థర్డ్ మంత్ కూడా ఒక టెన్ రూపీస్ అనేది ఇంక్రీజ్ చేయడం చేయడం వల్ల మనకి forty into four six hundred and forty rupees అయితే రావడం రావడం జరిగింది. ఇక్కడ ఫోర్త్ మంత్కి వచ్చేసరికి ఇంకొక టెన్ రూపీస్ ఇంక్రీజ్ చేసాము. ఫిఫ్టీ రూపీస్ లెక్కన ఫోర్ డేస్ సేవ్ చేసాము. ఫిఫ్టీ ఇంటూ ఫోర్ మనకి two hundred rupees into four eight hundred అయితే మనకి రావడం జరిగింది. మనము మన నిత్య జీవితంలో ప్రతిరోజు ఎంతో డబ్బులను అయితే వేస్ట్ చేసుకుంటూనే ఉంటాము. ఇవి చాలా తక్కువ అమౌంట్లో ఒక twenty rupees, thirty rupees, forty rupees అని అంటే మనకి వినడానికి చూడడానికి పెద్దవిగా అనిపించినప్పటికీ మనం వేస్ట్ చేయకుండా ఉండే అవకాశమే లేదు. ఖచ్చితంగా రోజులో ఎంతో కొంత డబ్బులు అయితే మనం వేస్ట్ చేస్తాం. అలా వేస్ట్ అయ్యాయి అనుకునే వీటిని మనం సేవ్ చేసుకోవడం వల్ల చాలా అమౌంట్ అయితే మనకు తెలియకుండానే ఒక పెద్ద అమౌంట్ని మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. ఇలా ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ అలా ట్వెల్వ్ మంత్స్ పాటు టెన్ రూపీస్ టెన్ రూపీస్ మనం పెంచుకుంటూ మనము ఒక ట్వెల్వ్ మంత్స్ మనం సేవ్ చేసినప్పుడు మీకు ఇక్కడ డౌట్ రావచ్చు, ఎవ్రీ మంత్ అంతంత అమౌంట్ రావాలంటే ఎలా వస్తుంది అని. మనం ఏదైతే చెయ్యాలి అనుకుంటామో దానికి యూనివర్స్ అనేది సహాయం చేస్తుంది. మనం ఎప్పుడైతే ఒక సంకల్పం పెట్టుకుని ముందుకెళ్తామో ఖచ్చితంగా దానికి సంబంధించిన ఏవైతే విషయాలు ఉంటాయో అవి ఆటోమేటిక్గా అవే జరిగిపోతూ ఉంటాయన్నమాట. ఇక్కడ మనం చూసినట్లయితే వన్ థర్టీ రూపీస్ మన లాస్ట్ పేమెంట్, అంటే మన ట్వెల్త్ మంత్ పేమెంట్ ఎంత ఉంటుంది అంటే one thirty rupees. Fourth day one thirty rupees, fifth day one thirty rupees, sixth day one thirty rupees and seventh day one thirty rupees. ఇలా మనం వేయడం వల్ల మనకి five hundred and twenty rupees అయితే వస్తుంది. అంటే ఇది లాస్ట్ ట్వెల్త్ మంత్ మనము ట్వంటీ రూపీస్తో మొదలుపెట్టాము. Every month ten rupees ten rupees ten rupees పెంచుకుంటూ వెళ్తున్నాము. అలా లాస్ట్ ట్వెల్త్ మంత్కి వచ్చేటప్పటికి వన్ థర్టీ రూపీస్ ఎండ్ అవుతుందన్నమాట ఈ ఈ యొక్క ప్యాటర్న్. ఇక్కడ మనకు five twenty rupees into four వేసుకున్నామంటే two thousand and eighty rupees అయితే మనకి రావడం జరుగుతుంది. ఇప్పుడు మనం సేవ్ చేసిన అమౌంట్లన్నీ ఒక్కసారి యాడ్ చేసుకున్నట్లయితే three twenty, four eighty, six forty, eight hundred plus nine sixty, ఇలా మనం ఎవ్రీ మంత్ ఎంత సేవ్ చేసాము అనేది మొత్తం ఒకసారి మనం కానీ యాడ్ చేసుకున్నట్లయితే fourteen thousand and four hundred rupees అయితే మనం సేవ్ చేస్తాము వన్ ఇయర్లో. అంటే దగ్గర దగ్గర హండ్రెడ్ రూపీస్ తక్కువ ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్ అయితే మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. మరి దాన్ని సెవెంటీ టూ థౌజండ్ రూపీస్కి మనం ఎలా చేయాలి అని అంటే అదే ప్యాటర్న్ని ఆ ఇయర్ ఏవైతే మనము పద్నాలుగు వేల నాలుగు వందలు సేవ్ చేసామో అదే ప్యాటర్న్ని ఒక ఫైవ్ ఇయర్స్ పాటుగాని మనం చేసాము అని అంటే ఖచ్చితంగా మనకి సెవెంటీ టూ థౌజండ్ రూపీస్ అయితే మనం సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. మనం ఎక్కడ మొదలు పెట్టాం? ఒక ట్వంటీ రూపీస్తో మొదలు పెట్టాం. ట్వంటీ థర్టీ అంటే మన దృష్టిలో చాలా తక్కువ అమౌంట్గా మనం భావిస్తాం. కానీ అలా తక్కువ అమౌంట్ని మనం ఇలా ఒక సేవ్ చేస్తే ఇంత ఎక్కువ అమౌంట్ని అయితే మనం సేవ్ చేస్తాము. సెవెంటీ టూ థౌజండ్ రూపీస్ దాకా మనం సేవ్ చేయొచ్చు. అంటే ఈజీగా ఒక బల్క్ అమౌంట్ని మనము జస్ట్ తక్కువ ఇన్వెస్ట్మెంట్తో లేదా తక్కువ అమౌంట్తో స్టార్ట్ చేసి ఇంత అమౌంట్ని అయితే మనం ఈజీగా సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఈ టిప్ అనేది నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరు కూడా సే సేవింగ్ అనేది మొదలు పెట్టచ్చు. ఎందుకంటే తక్కువ అమౌంటే కాబట్టి మన పరిస్థితులను బట్టి లేదా మన ఫైనాన్షియల్ స్టెబిలిటీస్ని బట్టి అమౌంట్ పెంచుకోవడమో తగ్గించుకోవడమో, మనం ఇంకొంచెం వెయ్యగలము అనుకుంటే ఈ ట్వంటీ దగ్గర ఇంకొంచెం అమౌంట్ పెంచుకొని స్టార్ట్ చేసుకోవచ్చు, అంటే ఇంకొంచెం ఎక్కువ అమౌంట్తో. లేదు మనం వెయ్యలేము అంటే ఇంకొంచెం తక్కువ అమౌంట్తో చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల మనకు తెలియకుండానే ఒక ఫైవ్ ఇయర్స్లో మన దగ్గర ఇంత ఒక సెవెంటీ టూ థౌజండ్ రూపీస్ అంటే not a small thing, అంటే చిన్న విషయం ఏం కాదు. అంత అమౌంట్ని మనము సేవ్ చేసాము అని అంటే ఇది తీసుకెళ్ళి మనం ఎక్కడ ఎఫ్డీలో వేసుకున్నా లేదా పీపీఎఫ్లో వేసుకున్నా, అంటే మనకి చాలా పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్ ఉన్నాయి కదా, ఆ పోస్ట్ ఆఫీస్ స్కీమ్స్లో మనకి ఇంట్రెస్ట్ వచ్చే compound interest means compound interest means చక్రవడ్డీ, చక్రవడ్డీ వచ్చే స్కీమ్స్ పోస్ట్ ఆఫీస్లో ఉన్నాయి. ఆ స్కీమ్స్లో కానీ మనం ఇన్వెస్ట్ చేసుకున్నాము అని అంటే ఈ డెబ్బై రెండు వేలే ఇంకా మనకి బోల్డ్ అంత మనీని అయితే సంపాదించిస్తుంది అనమాట. మనం ఖర్చు చేసే ప్రతి రూపాయి ఎందుకు ఖర్చు చేశాము అని చెప్పేసి ఖర్చు చేసేసిన తర్వాత ఆలోచించుకోవడం కంటే మన దగ్గర ఉన్నప్పుడే పది రూపాయల్లో ఒక రెండు రూపాయలు పక్కన పెట్టుకుంటూ వస్తే రేపు అవసరమైన రోజు ఆ డబ్బులే మనల్ని ఇబ్బంది లేకుండా చేస్తాయన్నమాట. ఇంకొకరి దగ్గర మనం తలదించుకోకుండా ఉండడానికి ఇలాంటి సేవింగ్ tips అనేవి మనం ఉపయోగించుకోవాలి. Thank you thank you so much for watching.